విమర్శించడం ఒక రకంగా తప్పు, ఒక రకంగా మంచిది. అది మనం విమర్శిస్తున్నాము అంటే దాన్ని మనం పాటించి విమర్శిస్తున్నామా లేదా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అవతల వాళ్ళని విమర్శించాలి, కాదని అనను. ఇప్పుడు మన ఇంట్లో మనమైనా సరే, మన కుటుంబంలో మనమైనా విమర్శించుకోవాలి. విమర్శించుకోకపోతే ఆ తప్పు అనేది తెలవదు. ఆ వ్యక్తికి తను చేస్తుంది తప్ప కరెక్ట్ అనేది తెలవదు. కాబట్టి మనం విమర్శించుకోవాలి, కానీ దాన్ని ఎలా పడితే అలా విమర్శించవద్దు. అది విమర్శించవచ్చా, విమర్శించకూడదా, ఈ విషయం ఆ వ్యక్తిలో తప్పుందా ఉండదా, విమర్శించాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ మనం ఆలోచించుకోవాలి. ఏ మాటకైనా కూడా విమర్శించవచ్చు, కానీ అలా విమర్శించకూడదు. వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళ స్వభావం ఏంటి, వాళ్ళ పద్ధతి ఏంటి, వాళ్ళు ఎటువంటి ఆలోచనలతో ఉంటారు, ఇవన్నీ ఆలోచించుకున్నాక మనం విమర్శించామనుకోండి, ఆ విమర్శించినప్పుడు దానికి ఒక యథార్థత ఉంటుంది. తప్పు చేస్తుంటేనే విమర్శించాలి. ఇప్పుడు తప్పు చేయలేదనుకోండి, అప్పుడు కూడా మనం విమర్శిస్తే అసహ్యంగా ఉంటుంది. విమర్శించేటప్పుడు కొలమానంగా మనం ఆ విషయాన్ని ఎంతవరకు ఏ విధంగా విమర్శించాలి అనే కొలమానం అనేది ఉండాలి. నన్ను విమర్శించవచ్చు, నీకు అవసరమా అనేవాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ మనసును బట్టి, వాళ్ళ ఆలోచనలను బట్టి, వాళ్ళకి ఉన్న అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. విమర్శించే మాట వస్తేనే పిల్లల్లో ఒక విధమైన ఉక్రోషం వస్తుంది. అది చాలా బలీయమైన కారణాలుగా అయిపోతాయి వాళ్ళకి. మా పేరెంట్స్ ఎలాగే మాట్లాడతారులే నన్ను అనే ఆలోచనతో ఉంటారు. చేసుకోండి, ఎవరి బిజినెస్ వాళ్ళు, కానీ ఒకళ్ళ బిజినెస్ను ఒకళ్ళు విమర్శించుకోకూడదు. ఇకపోతే పద్ధతులు వచ్చేసరికి అందరూ ఒకే రకమైన పద్ధతిలో ఉండరు, అందరూ ఒకే ఏరియా వాళ్ళు ఉండరు, అందరూ ఒకే ఆలోచన కళలు ఉండరు. పద్ధతులన్నీ మారిపోతాయి. అప్పుడు నేను చేసిన పని నీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు.
విమర్శించొద్దు. అస్సలు ఇంకా ఎవరినన్నా విమర్శిస్తారేమో కానీ తల్లిదండ్రుల్ని విమర్శించొద్దు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు మిమ్మల్ని పెంచి కష్టపడి మిమ్మల్ని ఒక దారికి తీసుకొచ్చినా కూడా మీరు మళ్ళీ మాట అంటే వాళ్ళు చాలా బాధపడతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. విమర్శ అనేది అవతల మనిషి గుండెకి తగులుద్ది మాట. అలా కాకుండా సౌమ్యంగా మాట్లాడండి. హలో my friends, ఈరోజు మనం విమర్శించడం ఒక రకంగా తప్పు, ఒక రకంగా మంచిది. అది మనం విమర్శిస్తున్నాము అంటే దాన్ని మనం పాటించి విమర్శిస్తున్నామా లేదా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. మీకు నచ్చినట్టయితే ఓకే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, విమర్శ అవతల వాళ్ళని విమర్శించాలి, కాదని అనను. ఇప్పుడు మన ఇంట్లో మనమైనా సరే, మన కుటుంబంలో మనమైనా విమర్శించుకోవాలి. విమర్శించుకోకపోతే ఆ తప్పు అనేది తెలవదు. ఆ వ్యక్తికి తను చేస్తుంది తప్ప కరెక్ట్ అనేది తెలవదు. కాబట్టి మనం విమర్శించుకోవాలి, కానీ దాన్ని ఎలా పడితే అలా విమర్శించొద్దు. అది విమర్శించవచ్చా, విమర్శించకూడదా, ఈ విషయం ఆ వ్యక్తిలో తప్పుందా ఉండదా, విమర్శించాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ మనం ఆలోచించుకోవాలి. విమర్శించడం అంటే ఒక రకంగా వస్తే మనం ఏ మాటకైనా కూడా విమర్శించవచ్చు, కానీ అలా విమర్శించకూడదు. వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళ స్వభావం ఏంటి, వాళ్ళ పద్ధతి ఏంటి, వాళ్ళు ఎటువంటి ఆలోచనలతో ఉంటారు, ఇవన్నీ ఆలోచించుకున్నాక మనం విమర్శించామనుకోండి, ఆ విమర్శించినప్పుడు దానికి ఒక యథార్థత ఉంటుంది. తప్పు చేస్తుంటేనే విమర్శించాలి. ఇప్పుడు తప్పు చేయలేదనుకోండి, అప్పుడు కూడా మనం విమర్శిస్తే అసహ్యంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఉంటాయి, అభిప్రాయాలు ఉంటాయి. దాన్ని విమర్శించేటప్పుడు కొలమానంగా మనం ఆ విషయాన్ని ఎంతవరకు ఏ విధంగా విమర్శించాలి అనే కొలమానం అనేది ఉండాలి. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఇప్పుడు వీడియోలు చేస్తున్నాను, చెప్తున్నాను, నన్ను విమర్శించవచ్చు, నీకు అవసరమా అనేవాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ మనసును బట్టి, వాళ్ళ ఆలోచనలను బట్టి, వాళ్ళకి ఉన్న అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నన్నంటే నేను బాధపడతాను, అలాగే ఎవరినన్నా ఎవరైనా బాధపడతారు. అలా ఉండకూడదు. తప్పు చేస్తున్న వాళ్ళనే విమర్శించండి. ఆ తప్పు ఎక్కడైతే ఉంటుందో ఆ తప్పుని వెతికి మనం చెప్పాలి. అంతేగాని ఏమీ లేకపోయినా విమర్శిస్తున్నా, నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇది కరెక్ట్ కాదు అని చెప్పే హక్కు ఎవరికీ లేదు. ఆ హక్కు ఎవరికి ఉండదు కూడా. ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను వీడియోలో చేస్తున్నాను, కానీ నన్ను కూడా అంటున్నారు, ఈ వయసుకు నీకు అవసరమా అని. నీ వయసుకు అవసరమా అనేది మాట్లాడకూడదు. చేస్తున్నావు, ఓకే, పర్వాలేదు, ఇలాగే కొంచెం మంచిగా ముందుకు వెళ్ళు అని సహకరించాలి. ఇంకపోతే పిల్లల్ని పేరెంట్స్ విమర్శిస్తారు. ఆ విమర్శించే మాట వస్తేనే పిల్లల్లో ఒక విధమైన ఉక్రోషం వస్తుంది. నువ్వు బాగా చదవలేదురా, వాడికన్నా తక్కువ చదివావురా, మార్కులు తక్కువ వచ్చినాయిరా అని విమర్శించినప్పుడు పిల్లలకి వస్తుంది. అది చాలా బలీయమైన కారణాలుగా అయిపోతాయి వాళ్ళకి. కొంతమంది పిల్లలు ఇక దాన్నే ఫాలో అవుతూ ఉంటారు. ఒక్కసారన్నా రెండుసార్లు అన్నా మా పేరెంట్స్ ఎలాగే మాట్లాడతారులే నన్ను అనే ఆలోచనతో ఉంటారు. అలా ఉండకూడదు. అలా పిల్లల్ని తీసుకురాకూడదు ఆ దారికి. అదేవిధంగా బిజినెస్ పరంగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అది వాళ్ళు వాళ్ళ పద్ధతిని బట్టి వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. చేసుకోండి, ఎవరి బిజినెస్ వాళ్ళు. నువ్వు 10 రూపాయలకు అమ్ముకునేది 9 రూపాయలు అమ్ముకో, ఓకే, నువ్వు ఇంకో 10 కిలోలు ఎక్కువ అమ్ముకుంటావు అప్పుడు, అది మంచిదే పద్ధతి. అంతేగాని వాళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు, నేను తక్కువ అమ్ముతున్నాను, నేను నాది చాలా దయాగుణం అని చెప్పుకుంటా గొప్పలు పోవద్దు. అలాగే ఎక్కువ అమ్ముకునే వాళ్ళు ఓకే, వాళ్ళు స్టేటస్ అమ్ముకునే శక్తి కూడా ఉండాలి. అది ఆ విషయం గురించి కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి. కానీ ఒకళ్ళ బిజినెస్ను ఒకళ్ళు విమర్శించుకోకూడదు. ఇకపోతే పద్ధతులు వచ్చేసరికి అందరూ ఒకే రకమైన పద్ధతిలో ఉండరు, అందరూ ఒకే ఏరియా వాళ్ళు ఉండరు, అందరూ ఒకే ఆలోచన కళలు ఉండరు. పద్ధతులన్నీ మారిపోతాయి. అప్పుడు నేను చేసిన పని నీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. విమర్శించొద్దు. ఇప్పుడు నువ్వు విమర్శించితే యువతల వ్యక్తి ఎంత బాధపడతారో అదే పద్ధతిని నీది విమర్శించినప్పుడు నువ్వు అలాగే బాధపడతావు. అలా విమర్శించటం, మాటి మాటికి ఒకళ్ళని చిన్నపుచ్చటం అనేది చేయకూడదు. ఈ విమర్శ ఏ విషయమైనా, చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, బిజినెస్లు కానీ, లేదా మాట్లాడే పద్ధతిలో అయినా సరే, ఒకళ్ళు తొందరపడి గబుక్కున మాట మాట్లాడతారు, కొంతమంది నిదానంగా మాట్లాడతారు. అలా అని వాడు తొందరపడ్డాడు అని వాడిని ఎక్కువగా మాట్లాడకూడదు. అప్పుడు మాట్లాడితే అది కరెక్ట్ కాదు. నీలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని ఎంచి విమర్శిస్తే నీకెంత బాధగా ఉంటుందో అవతల వాళ్ళకి అంత బాధగా ఉంటుంది అనేది ఆలోచించండి. అది. ఇకపోతే ముసలాళ్ళని ఇవాళ రోజు వచ్చి ఎట్లా మాట్లాడుతున్నారంటే విమర్శిస్తున్నారు. నీకేం చేత అయింది, నువ్వు ఏం మమ్మల్ని చదివించావు, ఏం పోషించావు, మమ్మల్ని ఏం సేవ్ చేశావు అని విమర్శిస్తున్నారు. ఎవరికి తగిన శక్తి కొలది వాళ్ళ పిల్లల్ని గొప్పగా పెంచాలని అనుకుంటారు. కానీ పిల్లలు వచ్చి తల్లిదండ్రుల్ని అలా విమర్శించొద్దు. వాళ్ళ ఆస్తులే ఇవ్వలేదనుకోండి, చదువులే చెప్పించలేదనుకోండి, కానీ అది మీరు మాట్లాడాల్సిన పద్ధతి కాదు. వాళ్ళ శక్తి కొలది వాళ్ళు చేశారు. వాళ్ళు చేయకపోతే ఆ మాత్రం కూడా నువ్వు ఉండేవాడివి కాదు కదా అని ఆలోచించుకో. ఇది ఈ విషయాన్ని చిన్న చిన్న విషయాలలో మనం తొందరపడి మాట్లాడుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. అలా రాకుండా చూసుకోండి. అస్సలు ఇంకా ఎవరినన్నా విమర్శిస్తారేమో కానీ తల్లిదండ్రుల్ని విమర్శించొద్దు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని పెంచి కష్టపడి మిమ్మల్ని ఒక దారికి తీసుకొచ్చినా కూడా మీరు మళ్ళీ మాట అంటే వాళ్ళు చాలా బాధపడతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. విమర్శ అనేది అవతల మనిషి గుండెకి తగులుద్ది మాట. అలా కాకుండా సౌమ్యంగా మాట్లాడండి.
ఇది నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టయితే ఓకే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.